సిరి సంపదల సిరిచందన మొక్కలు Sandalwood plot project at Bibinagar, Hyderabad. 200 square yard at just ₹3,70,000.
Manchu Manoj సంచలన నిర్ణయంతో తెలుగు ఇండస్ట్రీ నుంచి ఒక్కసారిగా మంచు ఫ్యామిలీకి కాల్స్ మీద కాల్స్ వస్తున్నాయి. దీంతో ఆ పోస్ట్ కూడా డిలీట్ చేశారు మనోజ్. అయితే మనోజ్ తీసుకున్న నిర్ణయం వెనుక అనేక కారణాలు ఉన్నాయి అనే పుకార్లు కూడా వినిపిస్తున్నాయి. తాజాగా మరో వార్త వినిపిస్తోంది. Mohanbabu వారసుడిగా సినిమాల్లోకి వచ్చిన ఇద్దరు కుమారులు బిజీగానే ఉన్నారు. కానీ Mohanbabu రాజకీయ వారసత్వం మనోజ్ తీసుకున్నారు అనేది వార్తగా వినిపిస్తోంది. వైసీపీ తరపున మంచు లక్ష్మి 2019 ఎన్నికల్లో పోటీ చేస్తారు అనే వార్తలు వినిపించాయి. కానీ తరువాత ఆమె రాజకీయాల్లోకి రావట్లేదనే క్లారిటీ ఆమె నేరుగా ఇచ్చారు. ఇక కొంతకాలంగా Mohanbabu ఫిరాయింపులపై మాట్లాడిన వ్యాఖ్యలు ఆయన ఖచ్చితంగా టీడీపీలోకి వెళ్లరు అనేలా కన్ఫర్మ్ చేశాయి. అయితే Manchu Vishnu భార్య వెరోనికా jagan కు వరుసకు చెల్లెలవుతుంది. దీంతో jagan తో మరింత బంధుత్వం కలిసింది మంచు ఫ్యామిలీకి. అయితే తాజాగా పలు కార్యక్రమాల్లో Mohanbabu తర్వాత అంత మాటకారితనం కూడా మనోజ్కు ఉందని పలువురు సినీ ప్రముఖులు కూడా చెప్పిన సందర్భాలు అనేకం ఉన్నాయి. అందుకు Mohanbabu వైసీపీ తరపున మనోజ్ని రాజకీయాల్లోకి తీసుకురావాలని కోరుకుంటున్నారట. గతంలో పోసాని కూడా మనోజ్కు మంచి రాజకీయ భవిష్యత్తు ఉందని తెలిపిన సంగతి తెలిసిందే. ఇక పెద్ద కుమారుడు విష్ణు తాజాగా స్టార్ట్ చేసిన న్యూయార్క్ అకాడమీ స్కూల్తో బిజీగా ఉన్నారు. అదే కాకుండా ప్రస్తుతం విద్యానికేతన్ బాధ్యతలు కూడా పర్మనెంట్గా విష్ణు చూసుకుంటున్నారు అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అందుకే కమిట్మెంట్ ప్రకారం 2 సినిమాలను పూర్తి చేసి 2018 నవంబర్ నాటికి ఎన్నికల్లో ముందుండాలి అనేది మంచు ఫ్యామిలీ ఆలోచనట. ఇక పోటీ ఎక్కడి నుంచి అనేది మాత్రం అడగండి. మోహన్ బాబుకి ఇష్టమైన చిత్తూరు జిల్లాలోనే తిరుపతి కావచ్చు లేదా శ్రీకాళహస్తి కావచ్చు అంటున్నారు జనాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.